వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ భేటీలో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. పార్టీ తరఫున త్వరలో యాప్ విడుదల చేయబోతున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ వేధింపులతో పాటు కూటమి నేతలు, అధికారులు ఇబ్బంది పెడితే యాప్లో నమోదు చేయొచ్చని అన్నారు. తగిన ఆధారాలు కూడా యాప్లో అప్లోడ్ చేయొచ్చని తెలిపారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ఫిర్యాదులపై పరిశీలన చేస్తామన్న జగన్ ఫిర్యాదులను పరిశీలించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అసలు ఈ యాప్ వివరాలేంటి, ఎలా ఉండబోతోంది?
Yes, thank you Sridevi. ఈరోజు YCP తాడేపల్లిలోని YCP కేంద్ర కార్యాలయంలో YCP అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక కీలక సమావేశాన్ని నిర్వహించారు. ఒక పిఎస్సి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. అంటే పార్టీ అడ్వైజరీ కమిటీ సమావేశాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన కూడా కొనసాగింది. ఈ సమావేశాన్ని కూడా రాష్ట్రంలోని YCP కీలక నేతలంతా కూడా హాజరయ్యారు. ప్రధానంగా మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలా మొత్తం కూడా వైసీపీలో ఇప్పుడు ఉండే కొద్దిపాటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా, ఈ ఎమ్మెల్సీలు, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన పార్టీ నేతలు కూడా పాల్గొన్నారు. అయితే ఈ సమావేశంలో మటుకు జగన్మోహన్ రెడ్డి, YCP అధినేత జగన్మోహన్ రెడ్డి మరోసారి పరోక్షంగా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ఒకసారి కూటమి ప్రభుత్వం పైన కూడా ఆయనకు ఆయన వార్నింగ్ ఇచ్చినట్టు మనం చెప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఇటీవల చూసుకుంటే మటుకు ఆయన పలు సందర్భాల్లో కూడా పోలీసుల తీరుపైన కావచ్చు, అలాగే ప్రభుత్వ తీరుపైన కావచ్చు, అలాగే అధికారుల తీరుపైన కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా ఆయన పరోక్షంగా కావచ్చు, డైరెక్ట్గా నేరుగా కూడా ఆయన హెచ్చరిక చేస్తూ వస్తున్నారు వివిధ సందర్భాల్లో కూడా. అయితే ఈరోజు జరిగిన ఏదైతే పిఎస్సి కమిటీ సమావేశంలో ఉందో దాంట్లో కూడా ఆయన కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావించారు. పార్టీ నేతలు కూడా తాజాగా జరుగుతున్న రాజకీయ అంశాలతో పాటు అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏదైతే కేసులు నమోదు కావచ్చు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్న అంశాలపైన కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఈ పిఎస్సి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక కీలక అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఎందుకంటే ఏదైతే ఒకవైపు పార్టీ నేతలు కావచ్చు, క్యాడర్ కావచ్చు, భరోసా ఇవ్వాలంటే ఖచ్చితంగా పార్టీ అండగా నివాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే పార్టీ కార్యకర్తలు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇబ్బందులు కావచ్చు, వేధింపులు కావచ్చు, కక్షపూరిత ధోరణి కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి అంశాలన్నీ కూడా వాళ్ళకి భరోసా ఇచ్చేందుకు కూడా పార్టీ త్వరలో ఒక యాప్ను రూపొందిస్తుందని చెప్పేసి కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ సమావేశాలను నేతలకు చెప్పడం జరిగింది. అంటే త్వరలో దాదాపు రాబోయే రోజుల్లో ఒక వారం పది రోజుల్లో కూడా ఈ యాప్ని అందుబాటులోకి తెస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అంటే ఈ యాప్ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం అయితే ఏదైతే పార్టీ కార్యకర్తలకు కావచ్చు, అంటే గ్రామ స్థాయి, మండల స్థాయిలో, గ్రామ కింద వివిధ స్థాయి YCP నేతలకు సంబంధించి కూడా వాళ్ళైతే వివిధ కేసుల పేరుతో కావచ్చు, అధికారుల నుంచి వేధింపులు కావచ్చు, ఒక అన్యాయం కావచ్చు, వాళ్ళకైతే ఏదైతే గురి గురి అవుతున్నారో వాటిని వాళ్ళు పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకుంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా తమకు న్యాయం జరగట్లేదని చెప్పేసి కూడా వాళ్ళంతా వాపోయే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఈ యాప్ ద్వారా ఏదైతే ఉందో ఈ యాప్ ద్వారా ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం పోలీసుల ద్వారా వేధింపులు కావచ్చు, వివిధ స్థాయిలో అధికారుల ద్వారా కావచ్చు, ఏదైతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు ఆ సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళంతా కూడా ఈ యాప్ ద్వారా కూడా ఆ సమస్యలను కూడా యాప్లో ప్రస్తావించవచ్చు. అలాగే తమ వద్దున ఇది వేధింపులు కావచ్చు, ఈ కక్ష కక్షపూరిత కేసులు కావచ్చు, ఇలాంటి అంశాలను కూడా వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు కూడా ఈ యాప్లో అప్లోడ్ చేయొచ్చు అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి నేతలకు స్పష్టం చేశారు. ఏదైతే యాప్లో వరుసగా ఏదైతే పార్టీకి సంబంధించిన ఫిర్యాదులు కావచ్చు, సమస్యలు కావచ్చు యాప్లో అప్లోడ్ అవుతాయో వాటిని కూడా వాటన్నింటి కూడా ఒక పార్టీ కేంద్ర కాలంలో ఒక డిజిటల్ ఆపరే లైబ్రరీ ఉంటుంది. ఆ డిజిటల్ లైబ్రరీ ద్వారా కూడా తర్వాత కూడా అన్ని వివరాలు సేకరిస్తాము. నెక్స్ట్ తమ ప్రభుత్వం అంటే రాబోయే కాలంలో తమ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి ఒక ధీమాతో వైఎస్ మోహన్ రెడ్డి పదే పదే చెబుతూ వస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు బాధితులు అంటున్నారో మన పార్టీ క్యాడర్ కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఇప్పుడు ఆ యాప్ ద్వారా కూడా ఆ సమస్యని ప్రస్తావిస్తారో వాటినంటి కూడా తమ ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఇప్పుడుండే ఏదైతే ఈ కక్షపూరితంగా వన్ సైడ్గా వ్యవహరిస్తున్నారో పోలీసులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మొత్తం వాళ్ళ చిట్టా అంతా జాబితా అంతా రూపొందించి ఖచ్చితంగా వాళ్ళకి రాబోయే YCP ప్రభుత్వం మట్టుకు ఖచ్చితంగా వాళ్ళకు ఒక సినిమా చూపిస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మరోసారి హెచ్చరించడం జరిగింది. అంటే ఖచ్చితంగా వడ్డీతో సహా ఇప్పుడు ఏదైతే అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, కూటమి ప్రభుత్వానికి చెందిన నేతలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు మా పార్టీ క్యాడర్ YCP కి చెందిన కార్యకర్తలకు నేతలకు వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పెడుతున్నారో, కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నారో, అన్యాయం చేస్తున్నారో, ఇలాంటి అంశాలపైన కూడా ఖచ్చితంగా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక సినిమా చూపిస్తాం ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నాయకులతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ బాధితులకు మటుకు ఏదైతే బాధ పెడుతున్నారో, ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా వడ్డీతో సహా చక్కెర వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక హెచ్చరిక జారీ చేశారని చెప్పుకోవచ్చు. మొత్తం చూసుకున్న మటుకు ఈ యాప్ ద్వారా మటుకు ఇప్పటికేదైతే క్యాడర్లో ఒక విధమైన గందరగోళం నెలకొంది, వాళ్ళకు భయాందోళన నెలకొన్నాయి, కూటమి ప్రభుత్వం పట్టే అధికారులు పెట్టే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ చిట్టా మొత్తం తీసి పెడతామని చెప్పేసి కూడా ఎవరైతే బాధితులున్నారో యాప్ ద్వారా కూడా పార్టీని ఆశ్రయించవచ్చు, వాళ్ళ ఉండే సాక్ష్యాలు కూడా యాప్ ద్వారా అప్లోడ్ చేసుకోని విధంగా కూడా యాప్ని రూపొందిస్తామని చెప్పేసి కూడా నాయకులకు జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. అంటే త్వరలో మరో పది రోజులు కూడా యాప్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరోవైపు చూసుకుంటే వివిధ అంశాలపైన కూడా ఈరోజు కీలకమైన అంశాలపైన కూడా రాజకీయ తాజా రాజకీయ అంశాలు కావచ్చు, దానిపైన కూడా చర్చించారు. వాటినన్నింటిపైన కూడా దిశ జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. అయితే ప్రస్తుతం చూసుకుంటే YCP పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారో ఆ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం పైన కూడా ఈరోజు ఆ సమీక్ష సమావేశంలో కూడా చర్చించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి, గ్రామ స్థాయిలో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇంకా నాయకులు దీనిపైన ఇంకా పూర్తి స్థాయిలో పనిచేయాల్సిన అవసరం అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి నాయకులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఈ కార్యక్రమం ద్వారా గ్రామ కమిటీలను ఇంకా వాళ్ళని స్పీడప్ చే చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంతో కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చలేదనే అంశాలను కూడా గ్రామ స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. మొత్తం చూసుకున్న మటుకు ఈ పిఎస్సి సమీక్ష సమావేశాల మటుకు ఆయన మరోసారి కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి సంబంధించి కూడా ఏదైతే ఇప్పుడు ఇబ్బందులు గురి చేస్తున్నారో అధికారులకు మటుకు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇతర నేతలు కావచ్చు, వాళ్ళందరికీ ఒక విధంగా మరోసారి అయినా ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సినిమా చూపిస్తాము, వడ్డీ చక్రవడ్డీతో సహా అన్ని చెల్లిస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు Sridevi.
Right Srinivas, thank you.